జనసేన పార్టీ ప్రతి కార్యకర్తకు గుండె ధైర్యంగా నిలబడిందని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ నాగబాబు అన్నారు. ప్రమాదవశాత్తు మృతి చెందిన జనసేన క్రియాశీల కార్యకర్తల కుటుంబాలకు తాడేపల్లిలో ఆయన బీమా చెక్కులు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వేర్వేరు ప్రమాదాల్లో మృతి చెందిన రెండు వందల ఇరవై మంది కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున పదకొండు కోట్ల విలువైన బీమా చెక్కులను పంపిణీ చేశారు. భుజాలపై జెండా మోసే ప్రతి కార్యకర్త కుటుంబానికి అండగా ఉండాలని అధినేత పవన్ కళ్యాణ్ ప్రవేశపెట్టిన ప్రమాద బీమా ద్వారా ఇప్పటి వరకు పద్నాలుగు వందల మందికి పైగా కార్యకర్తల కుటుంబాలకు నలభై ఆరు పాయింట్ ఏడు మూడు కోట్లు అందజేసినట్లు నాగబాబు వెల్లడించారు.
మంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళ వాళ్ళ బిడ్డలను పోగొట్టుకున్న వాళ్ళు, భర్తలను పోగొట్టుకున్న వాళ్ళు, భార్యలను పోగొట్టుకున్న వాళ్ళు, తల్లులను పోగొట్టుకున్న వాళ్ళు, వాళ్ళందరినీ చూస్తుంటే చెక్కు వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతున్నాం అనేటువంటి తృప్తితో పాటు వాళ్ళని చూసి మాకు చాలా మనసు కలిచివేసింది. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం, మేమందరం కూడా మీకు అందరికీ ఎప్పుడు అండగా ఉంటాం. మీరు మీ మీ ఆ ఏరియాలో ఆయా స్థాన స్థాయిలో ఉన్నటువంటి జన సైనికులకి లేకపోతే ఆయా నాయకులకి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు విన్నవించండి. తద్వారా అది మా దాకా వస్తుంది. ఆ సాయశక్తులా ఆ ప్రాబ్లమ్స్ ఏంటో తీర్చడానికి, పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం.